Hi friends, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఇది మన గార్డెన్లో వెళ్ళిన ఆకుకూర అనమాట. కట్ చేసుకొని వచ్చాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే కట్ చేస్తూ వీడియో చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ఫోన్ పట్టుకోవాలి కదా, సో మా పిల్లలు కూడా లేరనమాట. అందుకని కట్ చేసిన తర్వాత ఒకసారి అయితే వీడియో చేద్దాంలే అనేసి తీసుకుని వచ్చాను. ఇది హాఫ్ ఫ్రెండ్స్, ఎంత వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా హాఫ్ ఉందన్నమాట, దాంట్లో టబ్లో ఉంది ఇంకా హాఫ్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక పెస్ట్ కానీ ఏది కానీ లేదు ఫ్రెండ్స్. కింద పడేసాను అనుకోకండి, మన ఇంట్లోనే కాబట్టి చూపిస్తున్నాను ఇలా. మనం దీనికి ఎరువు తప్ప ఇంకేమీ వేయలేదు ఫ్రెండ్స్. అది కూడా కిచెన్ వేస్టే వేసామన్నమాట, బయట నుంచి మనం తీసుకొచ్చింది ఏది కాదు. కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి, లీఫ్ కూడా బాగా వచ్చింది. ఏ పెస్ట్ కానీ ఏది లేదు ఫ్రెండ్స్. చూడండి, మనకు మిల్లీ బగ్ కానీ ఇంకా సన్న పురుగు కానీ గ్రీన్ కలర్లో ఉండేది ఏది కూడా లేదు. ఇంకా కొంచెం వర్షం పడింది కదా, ఇంకా బాగా వచ్చింది. అయితే మధ్యలో టూ డేస్ ఊరికి వెళ్ళాను అనమాట. సో వాటర్ చేయలేదు, వర్షం పడింది, దీనికి కొంచెం హెల్ప్ అయిందనమాట. అయినా కానీ చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ఆకుకూరల వరకైనా పండించండి ఫ్రెండ్స్ కుదిరితే, ఓకేనా. ఇప్పుడు వండుకొని తింటామన్నమాట ఈ ఆకుకూరని, పాలకూర కర్రీ చేసుకుంటాము. సో ఇంత వచ్చింది ఫ్రెండ్స్, మనకి ఇది చాలు కదా కర్రీ చేసుకోవడానికి. సో వీలైతే ప్రతి ఒక్కరు కుదిరిన ఆకుకూరల వరకైనా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్.